కోనసీమ జిల్లా మండపేట పెద్దకాలువ వంతెన సమీపంలోని ఏసుక్రీస్తు మహిమ ఆవరణంలో పెంతుకోస్తా క్రైస్తవ మహాసభలు ఈ నెల 25 నుంచి 31 వరకు 7 రోజుల పాటు నిర్వహించనున్నట్లు చర్చి నిర్వాహకులు సంగీత పాల్ తెలిపారు. ఆమె మాట్లాడుతూ పలు రాష్ట్రాల నుంచి ప్రసంగికులు హాజరవుతారని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా భోజన వసతులు సహా అన్ని ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ జాషువా ప్రిన్స్లీ, వాసంశెట్టి కిరణ్ పాల్, మేడిశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
కొడుతుంది.
Praise lord. ఈ ప్రత్యేకమైన సమయంలో మండపేట యేసుక్రీస్తు మహిమా ఆవరణంలో పెంతుకోస్తు క్రైస్తవ మహాసభలు జరుగుతున్నాయి. గతించిన 37 సంవత్సరాలుగా ఈ సభలు చాలా అద్భుతంగా, ఆశీర్వాదకరంగా జరుగుతున్నాయి. వాస్తవానికి అనేక మంది పెద్దలు, దైవ సేవకులు ఈ ప్రాంతానికి వచ్చి దేవుని వాక్యాన్ని అనేక సంవత్సరాలుగా ప్రకటిస్తున్నారు. అలాగే యథావిధిగా ఈ సంవత్సరం కూడా పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి దైవ సేవకులు ఈ యొక్క సభలకు వచ్చి దేవుని వాక్యాన్ని కోరుకుంటూ ఆయా ప్రాంతాల్లో, ఆయా ప్రదేశాల్లో, ఆయా మండలాల్లో, జిల్లాల్లో ఉన్న దైవ సేవకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నాం. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. Thank you.
దైవ సేవకులకి అలాగే దేవుని యొక్క ప్రజలకు ప్రభు పేరిట మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా మండపేట పట్టణంలో మరి గత 37 సంవత్సరాలుగా దేవుని యొక్క పరిచర్య, దేవుని యొక్క సువార్త, ప్రభు యొక్క మహిమార్థంగా ఇక్కడ అందరూ కలిసి ప్రేమ, శాంతి, సమాధానము, మరి దేవుని యొక్క నిజత్వాన్ని తెలియచేయట కొరకు మరి ప్రతి ఒక్క కుటుంబాలు ఆశీర్వదించబడి, దీవించబడి అనేక కుటుంబాలు సంతోష సమాధానాలతో నింపబడాలి, జనులందరూ కూడా క్షేమకరముగా ఉండాలని చెప్పి ఈ యొక్క సభల్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రేమతో వచ్చి ఈ యొక్క కూడికల్లో పాలు పొందాలని ప్రభు పేరిట మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో.